Eroje శుక్రవారము, అలానే అత్యంత శక్తివంతమైనటువంటి మహాశివరాత్రి. ఈరోజు చాలా అరుదైన అద్భుతమైనటువంటి యోగాలతో కలిసి వచ్చింది. ఈరోజు ఎవరైతే ratri పన్నెండు గంటలలోపు biyyam dabbalo idi వేస్తారో వారి యొక్క జన్మ అనేది ధన్యమైపోతుంది. అత్యంత పవిత్రమైనటువంటి శివయోగము సిద్ధియోగంతో కలిసి వచ్చింది. ఈ యోగాలు అనేవి సహజంగానే చాలా అరుదు. కానీ ఈ సంవత్సరం shivaratri అనేది చాలా అద్భుతమైన యోగాలతో కలిసి వచ్చింది. ఎవరైతే ratri పన్నెండు గంటలలోపు biyyam dabbalo idi వేస్తారో వారు ఎప్పటికీ కూడా తరతరాలకి కూడా ధనధాన్యాలకి లోటు లేకుండా ఆనందంగా జీవిస్తారు. మాఘమాసంలో కృష్ణ చతుర్దశి మహాశివరాత్రి పర్వదినం. ఈ రోజున నియమనిష్టలతో శివ పర పరమేశ్వరుణ్ణి ఆరాధిస్తే గనుక శివుని యొక్క అనుగ్రహాన్ని పొందుతారు. భక్తకోటి విశ్వాసం ప్రపంచవ్యాప్తంగా తెల్లవారుజాము నుంచే అభిషేకాలు, విశేష అర్చనలు, పూజ, అలానే తాపాలు, హోమాలు నిర్వహిస్తారు. రోజంతా ఉపవాసం, జాగరణ చేసి శివ అనుగ్రహం కోసం పరి పరితపిస్తూ ఉంటారు. అదేవిధంగా ద్వాదశ జ్యోతిర్లింగం క్షేత్రాలు, పంచరాములు, అలానే అన్ని విశేషమైనటువంటి ఆలయాల్లో కూడా హరహర హరహర మహాదేవ శంభో శంకర ఓం నమ శివాయ అంటూ స్మరిస్తూ ఉంటారు. అంతేకాదు, ఈరోజు పరమశివుణ్ణి ఏ పేరుతో పిలిచినా సరే, అంటే ఏ మంత్రం జపించినా, ఏ పేరుతో పిలిచినా, ఓం నమ శివాయ అన్నా, ఇక మీకు వచ్చిన శివుని యొక్క స్తోత్రాలు చదివినా సరే జన్మ జన్మాల పాపాలు తొలగిపోతాయి. ఈరోజు ఒక్కసారైనా నదీ స్నానం చేస్తే కోటి పాపాలు తొలగిపోయి కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. ఒకరోజు పార్వతీదేవి మహాశివుణ్ణి ఈ విధంగా ప్రశ్నించింది. మహాశివ మహాశివుణ్ణి ఈ విధంగా ప్రశ్నించింది. ఈ లోకంలో మహర్లోకంలోని ప్రాణులు మీ దయకు పాత్రులు కావాలి అంటే సులభమైనటువంటి వ్రతం ఏదైనా ఉందా? అప్పుడు స్వామి ఈ వ్రత విధానాన్ని వివరించాడు. అయితే ఒక గ్రామంలో ఒక వేటగాడు ఉండేవాడు. పశువులను వేటాడి కుంభ కుటుంబాన్ని పోషించేవాడు. ఒక షాపువారు దగ్గర అప్పు తీసుకుని సమయానికి చెల్లించలేకపోయాడు. కోపంతో షాపువారు వేటగాడిని శివ శివమఠంలో ఖైదు చేశాడు. అదృష్టవశాత్తు ఆ రోజు shivaratri. వేటగాడు తద్దగా శ్రద్ధగా శివుణ్ణి శివుని గురించి ధర్మ పురాణాలు మిన వినసాగాడు. చతుర్దశి నాడు shivaratri కథ విన్నవాడు సాయంత్రం కాగానే షాపువారు తన దగ్గరకు పిలిచి అప్పుడు అప్పు విషయం మాట్లాడాడు. వేటగాడు రేపు మీ బాకీ అంతా తీరుస్తాను అని చెప్పి చెర నుంచి విముక్తిని పొందాడు. మామూలు ప్రకారం అడవిలో వేటకు వెళ్ళాడు. రోజంతా బందీగా ఉండడంతో ఆకలి బాగా వేసింది. వేటగానికి ఒక బిల్వ వృక్షం కనబడడంతో వీడి వీడిది చేశాడు. ఆ చెట్టు నీడలో శివలింగం బిల్వ పత్రాలతో కప్పబడింది. అయితే వేటగాడికి అది తెలియకు తెలియదు. చెట్టు కొమ్మలను వి విరిస్తే అవి శివలింగం మీద పడ్డాయి. ఈ విధంగా శివునికి బిల్వార్చన ఉపాసనం అయిందని మనకు పురాణాలు వివరిస్తున్నాయి. అయితే రాత్రి ఒక రూము గ ఒకరోజు గడిచాక గర్భిణి అయిన ఒక లేడీ చెరువులో నీరు తాగడానికి వచ్చింది. వేటగాడు వెంటనే బాణం సంధించాడు. ఆ లేడీ ఇలా అంది, నేను గర్భాని గర్భం దాల్చిన త్వరలో బిడ్డను కూడా కంటాను. నువ్వు ఒక్కసారే రెండు జీవులను హత్య చేయటం మంచిది కాదు. నేను నా బిడ్డను కనే వెంటనే నీ దగ్గరకు వస్తాను. అప్పుడు నన్ను చంపివేయవచ్చు. వేటగాడు బాణం సడలించాడు. లేడీ అడవి దుబ్బుల్లోకి వెళ్ళిపోయింది. కొద్దిసేపటికి మరో లేడీ అటుగా వచ్చింది. వేటగాడు ఆనందించ ఆనందించాడు. లేడీ తనకు దగ్గరకు రాగానే బాణం సంధించాడు. అది చూసి లేడీ వినయంగా అంది, ఇప్పుడే నేను ఋతుక్రమం నివృత్తి అయి ఉన్నాను. కామతుల విరహిణి. నా ప్రియుడు కనిపించలేదు. వాని కోసం వెతుకుతున్నా. నా ప్రియుడిని కలిశాక నీ దగ్గరకు తప్పక వస్తాను. వేటగాడు ఆ లేడీని వదిలేశాడు. రెండుసార్లు అవకాశం పోయిందే అని నెత్తి కొట్టుకున్నాడు. విచారంలో మునిగాడు. రాత్రి చివరి జాము నడుస్తుంది. అప్పుడు వేరొక వేరొకరిది సువర్ణావకాశం. ఆలస్యం చేయకుండా బాణం అందించాడు. బాణం వదల వదలబోతుండగా లేడీ అంది, మహానుభావ, నేను మా పిల్లలను తండ్రిని అప్పగించి వస్తాను. అప్పుడు నన్ను చంపవచ్చు. వేటగాడు నవ్వాడు. ఎదురు ఎదురుగా వచ్చిన అదృష్టాన్ని వదులుకుంటా వదులుకుంటానా? నేనెంత మూర్ఖుణ్ణి కాను. ఇంతకు ముందు రెండు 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 అవకాశాలను వదిలేశాను అంటాడు. నా పిల్లలు ఆకలితో అలమటిస్తుంటారు అని లేడీ అంది. నీ పిల్లల మీద మమకారం నిన్ను ఎలా బాధిస్తుందో నా పిల్లలపై మమకారం నన్ను అలానే వేధిస్తుంది. అందుకనే నా సంతానం కోసం కొద్దిసేపు జీవనదానం అర్థిస్తున్నాను. నన్ను నమ్ము. నేను వెళ్ళి వాళ్ళ తండ్రికి అప్పజెప్పి వెంటనే వచ్చేస్తాను అని ప్రతిజ్ఞ చేస్తు చేస్తూ ఉంటా ఉంటుంది ఆ లేడీ. నా మాట నమ్ము అని వేడుకుంటుంది. లేడీ దినస్వరానికి వే వేటగా వేటగానిలో జాలి కలిగింది. ఆ లేడిని వెళ్ళనిచ్చాడు. ఏమి తోచక బిల్వవృక్షం ఆకులతో తుంచివేయసాగాడు. అయితే తెలతెలవారుతుండగా బలిష్టమైన ఒక లేడి అటుగా వచ్చింది. దాన్ని తప్పక వేటాడాలి అనుకున్నాడు వేటగాడు. బాణం సంధించడం చూసి లేడి అమిత వినయంగా ఇలా అంది. సోదరా, నాకంటే ముందు వచ్చిన తెల్లను పిల్లలను చంపి ఉంటే నన్ను చంపడానికి ఆలస్యం చేయకు. ఎందుకంటే వారి వియోగంతో నేను ఒక్క క్షణం కూడా బతకలేను. నేను ఆ లేళ్లకు భర్తను. నువ్వు నా వారికి జీవితం ఇచ్చినట్లయితే నాకు జీవదానం చెయ్యి. నేను వాళ్ళను ఒకసారి కళ్ళతో చూసి తిరిగి నీ దగ్గరకు వస్తాను. అప్పుడు చంపు అని అంటుంది. మగలేడి మాటలు వినగానే వేటగానికి రాత్రి జరిగిన సంఘటనలన్నీ గుర్తొచ్చాయి. జరిగిందంతా మగలేడికి చెప్పాడు. అప్పుడది ఇలా అన్నది. నా ముగ్గురు భార్యలు ప్రతిజ్ఞ చేసిన వెళ్ళారు. నేను చనిపోతే వారు ధర్మం పాటించలేరు. వాళ్ళను విశ్వ పాత్రలుగా నమ్మి ఎలా పంపావో నన్ను అలానే నమ్ము. నేను అందరినీ తీసుకుని నీ దగ్గరకు తప్పక వస్తాను. ఉపవాసం, జాగరణ, బిల్వపత్రార్చన వీటన్నింటి వల్ల వేటగాని మనసు నిర్మలమైంది. అనుధర్మాలను చేతిలో నుంచి జారిపోయాయి. మహాదేవుని కరుణతో అతని హృదయంతో హింస తొలగి కరుణ సిద్ధిపడింది. గడిచిన దానికి దుఃఖించాడు. లేడి కుటుంబం తిరిగి వచ్చింది. అడవి జంతువుల్లోని సత్య నిత్య నిష్ఠ, సాత్వికత్వం, సామూహిక ప్రేమభావం చూసి వేటగాడు సిగ్గుపడ్డాడు. లేడి కుటుంబాన్ని చంపలేదు. అతని కఠోర హృదయం కోమలంగా మారింది. మనసులో హింస తొలగి దయ నిండింది. ఈ సంఘటనను తిలకిస్తున్న దేవలోకం పుష్పవర్షం కురిపించింది. వేటగాడు వేళ్ళు మోక్షం పొందాడు. అంతేకాదు, shivaratri నాడు వ్రతం ఆచరించి దానిని ఉపద్య ఉప ఉద్యాపన చేయడంలో శంకరుడు సాక్షాత్కరించిన ప్రసన్నుడవుతాడు. వ్రతం సంపూర్ణం కావడానికి ఉద్యాపన తప్ప తప్పనిసరిగా పద్నాలుగు సంవత్సరాలు మహాశివరాత్రి వ్రతం అనుష్ఠించిన త్రయోదశి నాడు ఏకబ ఏకుబ ఏకభుక్తం చతుర్దశి ఉపవాసం అవలంబించాలి. ఆనాడు ఉదయం నిత్యకృత్యాలు తీర్చుకొని శివాలయానికి వెళ్ళాలి. గుడిలో గౌరీ గౌరీ తిలకాలనే మండ మండలం, దాని మధ్యన లింగంతో భద్రమును ముగ్గు వేసి దానిపై పద్నాలుగు కలశాలను వస్త్ర ఫలాలను దక్షిణాలతో కలిపి ఉండాలి. మధ్యలో బంగారం లేదా వెండి లేదా రాగి ధాతువుల్లో ఏదైనా ఒక మహా కలశాన్ని ఉంచాలి.
అలానే పార్వతీదేవితో కూడిన కలశపు మూర్తిని మూడు తులాల నాలుగు మాసాల బంగారం కానీ లేదా దానిలో సగం బంగారంలో కానీ యథాశక్తిగా చేయాలి. మధ్య కలశంపై పెట్టాలి. గౌరీ శంకర ముహూర్తాలను వీడిన చేయిస్తే విడిగా చేయిస్తే ఎడమవైపు అమ్మవారిని, కుడివైపు అయ్యవారిని నెలకొల్పాలి. ఆచార్యులని అలానే ఋత్విజోలను ఎన్నుకోవ ఎన్నుకోగలాలి. వారి దేశాలను మేరకు రాత్రి నాలుగు జాముల్లో నాలుగు పూజలు ఆచరించడంతో పాటు గీత, వాద్య, నృత్యాలతో కానీ శివనామస్మరణతో కానీ శివుణ్ణి పూజించాలి, జాగరణ చేయాలి. మరుసటి రోజు ఉదయాన్నే స్నానం, సంధ్యా తర్వాత ఐదోసారి శివుణ్ణి అర్చించి అలానే హారతిని సమర్పించి శివ పంచాక్షరి మంత్రాలతో కానీ రుద్రాక్షలతో పూజించటం కానీ రుద్ర ధ్యానాలతో కానీ శివ సహస్రనామాలతో కానీ ప్రజాత్యం నిత్య విధానంతో కానీ గ్రో గోమృతంతో కానీ సవాసం చేయాలి. ఇలా చేస్తే మీ యొక్క కష్టాలు తొలగిపోతాయి. అయితే ఈరోజు రాత్రి పన్నెండు గంటలలోపు biyyam డబ్బాలో ఏది వేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. biyyam డబ్బాలో ఇది వేయటం వల్ల డబ్బుకి ధనానికి లోటు అనేది ఉండదు. ముందుగా మనం ఒక పదకొండు రూపాయి కాయిన్స్ని తీసుకోవాలి. ఆ రూపాయి కాయిన్స్ని తీసుకొని ఒక తెల్లని వస్త్రంలో వెయ్యాలి. అలానే పదకొండు వక్కలను తీసుకోవాలి. వక్క అనేవి శుభప్రదమైనటువంటివి. వ్రతాలలో పూజలలో ఉపయోగిస్తూ ఉంటాము. వాటిని కూడా పదకొండు తీసుకోవాలి. అందులోనే చిటికెడు పచ్చకర్పూరం వెయ్యాలి. పచ్చకర్పూరం లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరం. ఇలా పచ్చకర్పూరము పదకొండు రూపాయి కాయిన్లు వక్కలు వేసేసి దానిని చిన్న మూటలాగా కట్టి ఆ మూటను బియ్యంలో వెయ్యాలి. ఇలా వేయటం వల్ల మీ సంపద అంతకంతా పెరుగుతుంది. ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. డబ్బుకి ఏ లోటు ఉండదు. ఈరోజు biyyam దానం చేస్తే మంచి ఫలితం కలుగుతుంది. ఈరోజు చేసిన దాన ధర్మాలకి, నదీ స్నానాలకి, జపాలకి, జాగరణకి, ఉపవాసానికి చాలా పుణ్యం వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.